Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల ఆచంపల్లి గ్రామ రైతులు గత 5 రోజుల నుండి కరెంటు లేక నారుమళ్లు ఎండిపోతున్నాయని వాపోయారు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి రైతులు బలవుతున్నారని వారి బాధను వ్యక్తపరిచారు. ఫోన్ ద్వారా సంప్రదించిన సమాధానం లేకుండా వస్తుంది వస్తుంది అని కరెంటు అంటూ చెబుతున్నారు తప్ప ఎలాంటి లాభం లేదని తెలిపారు. తక్షణమే ప్రభుత్వం చొరవ చూపి కరెంటు కోత నివారణకు పరిష్కరించాలని తెలియజేశారు.
ఆసంపల్లి, పెద్ద ఆసంపల్లి, సిందలతాడ మల్లయ్యను. ఈ పొలం వీడికి 5 రోజుల కరెంటు ఇచ్చులేదు, ఏం లేదు. వీడికి ట్రాక్టర్ తీసుకొచ్చి దున్నటానికి ట్రాక్టర్ వస్తున్నాయి, మర్రిపోతున్నాయి, నార్లు ఎండిపోతున్నాయి, దున్నిన పొలాలు ఎండిపోతున్నాయి.
నారు ఎండిపోతున్నాయి, చెట్టు కొట్టమంటే చెట్లు కొట్టినాం.
చెట్లు కొట్టు అని అన్నట్టు చెట్లు కూడా కొట్టినవన్నీ ఇంకా ఏ ఇబ్బంది లేకుండా వైర్ల కింద ఏ ఇబ్బంది లేకుండా చేసినాం. అచ్చులు లేదు, చేతులు ఫోన్ చేస్తే ఎవరు లావట్టు లేదు. మళ్ళీ ఈ అచ్చుడు అత్తున్నాం అంటారు, అచ్చులు లేదు, ఏం లేదు.
గారికి
పీస్ వైర్ పోయింది, అది పోయింది అంటే ఏమన్నా ఏవికి చెప్పాలి, ఏవి చెప్పాలి, ఏవికి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసుడు లేదు.
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసుడు లేదు. లైన్ మ్యాన్ చెప్తే లైన్ మ్యాన్ ఏవికి చెప్పాలంటే ఏవికి చెప్తే ఏవి కూడా పట్టించుకోవడం లేదు. ఏ మా పరిస్థితి ఏంది?
నానా ఇబ్బందులు అవుతున్నాయి మాకు.
ఇవ్వరి దాకా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది ఇబ్బందులు లేకుండే మాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన సంది బాగా ఇబ్బందులు అవుతున్నాయి. కరెంటు చక్కగా ఉంటుడు లేదు, ఏ దున్నిన పొలాలు ఎండిపోవుడు, నార్లు ఎండిపోవుడు. వచ్చిన ట్రాక్టర్లు పైసలు పెట్టి తెప్పించుకుంటే ట్రాక్టర్లు వచ్చి మర్రిపోవట్టే, నీళ్ళు లేక దున్నుడు లేదు, నీళ్ళు లేక వాళ్ళు దున్ని దున్ని పోవట్రి, దున్నిన పొలాలు ఎండిపోవట్టే, ఎవరు పట్టించుకుంటలేరు.
దున్నుకున్నాం, ఎండిపోతున్నాయి.
దయచేసి మమ్మలను మంచిగా చూసుకొని మమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని మంచిగా చూసుకోవాలి.
గవర్నమెంట్
కరెంటు కోతలు ఏవి లేకుండా గవర్నమెంట్ తరఫు నుంచి జర మీరు ఇప్పుడు మీ ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం, వచ్చిర్రు మీరు వచ్చినందుకైనా మమ్మల్ని జర రైతులను ఆదుకోవాలి.
గవర్నమెంట్
ఏ ఏ ఇబ్బంది ఉన్నా మీరే ఆదుకోవాలి.
వెళ్తాడం లక్ష్మయ్య, పెద్దాచంపల్లి గ్రామం. మా కరెంట్ అనేది ఎస్ఎస్సి పోరు. ఈ పోలు 2 పోలు ఇరిగి 5 రోజులు అయింది. 5 రోజులకు రెండు రోజులకు వచ్చారు. 2 రోజులకు వచ్చి 2 రోజులు దాకా పెట్టారు. నిన్న మేము రైతులను చెట్లు కొట్టినాం, అది చేసినాం, వాళ్ళు ఎంబడి తాళ్ళు బట్టి వైర్లు ఎగ్గినాం, అన్నీ చేసినాం. అది చేస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే నైట్ కరెంట్ లేదు, ఇప్పుడు కరెంట్ నార్లు ఎండిపోయి బాగా ఇబ్బందులు పడుతున్నాం. ఈ కరెంటు బరాబర్ ఇస్తలేరు. ఏఈ గారికి చెప్పినా పట్టించుకోలేరు. లైన్ మెన్కి అంతే ఉంది. వీళ్ళు ఎవరికి చెప్పినా ఎవరు మా బాధ అన్నది అది చేస్తలేరు. పొలాలు ఎండిపోయి బాగా ఇబ్బందుల పాలవుతున్నాం, నార్లో దున్నుకొని ఇబ్బందుల పాలవుతున్నాం. దయచేసి మా అందు దయతలిచి అది చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు రుద్ర తిరుపతి, మా ఆచంపల్లి గ్రామం, మండలం గంగాధర, జిల్లా కరీంనగర్. మేము గత 5 రోజుల నుంచి మాకు కరెంటు లేక పొలాల కాడ ఇబ్బంది అవుతుంది. పక్కపొంటి ఫ్యాక్టరీలు నడుస్తాయి, మా పొలాలు నడుస్తలేవు. మొన్న వచ్చి పోలు రిపేర్ చేస్తామన్నారు, మొన్న వచ్చి వైర్లు ఇగ్గినామన్నారు. అయినా కానీ ఇప్పటికి 5 రోజులే దున్నిన పొలాలు ఎండిపోతున్నాయి. మేము నా మా ఏమంటున్నాయి మొత్తం ఎక్కడక్కడ నార్లు పోసుకుంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతుర్రు. దున్నించుకొని 5 రోజుల నుంచి దున్నించుకొని పొలాల్లో నీళ్ళు లేక బర్రెలకు ఇబ్బంది అవుతుంది. అన్ని పక్కపొంటి ఫ్యాక్టరీలు మంచిగా పుష్కలంగా నడుస్తున్నాయి. మా గోసలు బాధలు పట్టించుకునే నాదుడే లేడు. ఏమన్నా అంటే రైతుల కరెంటే పీజు వైర్ కొట్టేస్తుంది, లేకపోతే సబ్ స్టేషన్ కాడ అది అవుతుంది ఇది అవుతుంది. కానీ ఫ్యాక్టరీలే మాత్రం పుష్కలంగా నడుస్తున్నాయి. అలా ఏ పీజు వైర్ కొట్టేది ఏది కొట్టేది, మా పొలాల వారికే పీజు వైర్ కొట్టేది, లేకపోతే ఈడ పోల్ ఇరిగింది ఆడ వైర్ తెగింది అని చెప్తారు తప్ప సాకులే, అవన్నీ సాకులే తప్ప మా గురించి పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి మా గురించి ఒకసారి ఆలోచించి ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాను. రాజ్యం లేదు, రైతులను ఈ వచ్చిన ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. దయచేసి పోయిన ప్రభుత్వంలో ఎలాంటి ఇబ్బంది లేకుండే ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మేము అందరం కూడా ఏరి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వానికి ఒకటే వినియోగించుకుంటున్నది ఏంటంటే ఇలాంటి కరెంటు కోతలు లేకుండా రైతులకు నాణ్యమైన కరెంటుని ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.